హాయ్ అండి, ఇప్పుడే కంచికి అయితే చేరుకున్నా. ఆల్మోస్ట్ తిరువన్నమలయం నుంచి ఒక 4 అవర్స్ అయితే పట్టింది 110 కిలోమీటర్స్కి. టెంపుల్ వచ్చేసి ఇక్కడ నుంచి బస్ స్టాప్ నుంచి ఒక 900 మీటర్స్ దూరం అయితే ఉంది. ఒకసారి అక్కడికి వెళ్ళాక మీకు రిమైనింగ్ అయితే చూపిస్తాను.
ఇప్పుడు మనం ఎగ్జాక్ట్లీ ఏంటంటే బస్ స్టాప్ దగ్గర అయితే ఉన్నాము. బస్ స్టాప్ ఏమో రైట్ సైడ్ ఉంటుంది, మనం వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్నాం. అయితే మీరు బస్ స్టాప్ నుంచి ఎగ్జాక్ట్లీ స్ట్రేట్గా వెళ్ళిపోవాలి. స్ట్రేట్గా వెళ్తే డిడెండ్ తిరిగి లెఫ్ట్ తిరిగితే మీకు టెంపుల్ అయితే వచ్చేస్తుంది. చౌరస్తా చూడండి, ఈ విధంగా చౌరస్తా అయితే ఉంటుంది. ఆ చౌరస్తా నుంచి స్ట్రేట్ వచ్చేసి లెఫ్ట్ తిరిగిరనుకో మీకు ఆలయం అయితే వస్తుంది. ప్రస్తుతానికి మనం ఆలయం దగ్గరికి అయితే వెళ్తున్నాం చూడండి. ఈ ఆలయం ఏంటంటే మనకు తిరువన్నామలై నుంచి ఒక 100 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఆ టికెట్ వచ్చేసి మీకు 90 రూపీస్ ఇలా ఉంది బస్కి అయితే. మనకు తిరుపతి నుండి వచ్చేసి సేమ్ 110 కిలోమీటర్స్ ఉంది, 120 రూపీస్ ఇలా టికెట్ అయితే ఉంది. లేదు మీరు చెన్నై నుంచి వస్తే మాత్రం టికెట్ ప్రైస్ ఆల్మోస్ట్ అంతే 120 వరకు ఉంది. మీకు చెన్నైలో కోయంబేడు బస్ స్టాండ్ లేదా మాధవరం బస్ స్టాండ్ నుంచి ఇక్కడికి వచ్చేసి మీకు డైరెక్ట్ బస్సెస్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మనం రాజగోపురం దగ్గర అయితే ఉన్నాం చూడండి. మార్నింగ్ టైంలో ఇప్పుడు మనం చూసాం గోపురం. ఇక నైట్ టైంలో వచ్చేసి ఈ విధంగా గోపురం అయితే ఉంటుంది చూడండి. ఇప్పుడు ఏంటంటే మీకు అమ్మవారిని అయితే ఊరేగిస్తున్నట్టున్నారు చూడండి, బయటికి అయితే వస్తున్నారు. ఇక్కడ ఊరేగించే దృశ్యాన్ని అయితే మనం చక్కగా చూడొచ్చు. బ్యాండ్తోని ఊరేగింపుగా అయితే వెళ్తున్నారు ఇక్కడ చూడండి ఒకసారి. ఇప్పుడే అమ్మవారు అయితే బయటకు వచ్చేసారు చూడండి. నేను వెళ్ళిందంటే ముందు రోజు నైట్ కాబట్టి ఆలయం దగ్గరికి వచ్చేవారికే ఇలా అమ్మవారు అయితే బయటకు వస్తున్నారు. నేనైతే స్వయంగా దర్శనం అయితే చేసుకున్నాను చూడండి. వేద పండితుల సాక్షిగా మనకు అమ్మవారు అయితే బయటకు వచ్చారు, ఊరేగింపుగా అయితే వెళ్తున్నారు చూడండి. రథం పైన అలా భుజాల పైన అయితే తీసుకెళ్తారు చూడండి. నేను వచ్చేసి నైట్లో వచ్చాను కదా, అందుకే ఆ టైంలో అమ్మవారిని ఊరేగిస్తున్నారు నేను వచ్చిన టైంలోనే. ఇప్పుడు మనం మార్నింగ్ టైంలో ఆలయాన్ని మొత్తం ఒకసారి అయితే చూద్దాం. ఇలా ఆలయం ముందు భాగం రాగానే లెఫ్ట్ సైడ్లో ఇక్కడ చెప్పుల స్టాండ్ అయితే ఉంటుంది. ఒకసారి చూడండి, అన్నీ ఫ్రీయే. ఇక్కడ చెప్పులను పెట్టేసి మనం ఆలయం లోపలికి అయితే వెళ్ళాలి. ఈ ఆలయం ఏంటంటే సుమారు ఒక 1000 సంవత్సరాల క్రితమే నిర్మించారు. ఇప్పుడే మనం ప్రధానమైన రాజగోపురం నుంచి లోపలికి అయితే ఎంట్రీ అవుతున్నాం చూడండి.
మామూలుగా ఈ ప్రాంతాన్ని మొత్తం పల్లవరాజులు రాజధానిగా చేసుకొని అయితే పరిపాలించారు. ఇక్కడ సుమారు 1000కి పైగా దేవాలయాలు అయితే ఉండేటియట. అమ్మవారు మాత్రం ఈ ఒక్క ఆలయంలో మాత్రమే ఉన్నారు. ఒకసారి లోపలికి రాగానే ఈ ఆలయ పరిసరాలను అయితే చూడండి ఎలా కనబడుతున్నాయో. ఇక్కడ చూడండి, మీకు దీపాలు అయితే ముట్టిస్తున్నారు. ధ్వజస్తంభం కూడా ఇక్కడనే కనబడుతుంది చూడండి ఒకసారి. మొత్తం బంగారు పూత పూసిన ధ్వజస్తంభం అయితే కనబడుతుంది చూడండి. ప్రధానమైన ఆలయం ముందు అయితే ఇలా ధ్వజస్తంభం అయితే ఉంది. ఇక్కడ నుంచి మనం ఒకసారి లెఫ్ట్ సైడ్ వెళ్దాం చూడండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్తే మీకు బంగారంతో పూత పూసిన మనకు సింహం అయితే కనబడుతుంది చూడండి. ఇక్కడ మనకు ఎగ్జాక్ట్లీ ఆ టెంపుల్కు ఆపోజిట్లో ఉంటుంది అన్నట్టు. అంటే మనకు దర్శనం వచ్చేసి లెఫ్ట్ సైడ్ నుంచి అవుతుంది. ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడ మనం సింహాన్ని ఇలా దర్శనం చేసుకొని ఈ సింహానికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్గానే చిన్న రంధ్రం అయితే ఉంటుంది. ఆ రంధ్రం నుంచి చూస్తే డైరెక్ట్ అమ్మవారు అయితే మనకు కనబడతారు. ఎందుకంటే దర్శనంకి వెళ్ళేది అక్కడి నుంచి ఉంది అన్నట్టు. ఇగో ఇక్కడ ఒకసారి వెళ్ళినప్పుడైతే తప్పకుండా చూడండి. ఇప్పుడు మనం చూసిన ప్రదేశం ఇదంతా. లెఫ్ట్ సైడ్ ఏంటంటే మీకు అన్ని మండపాలు కనబడుతున్నాయి అన్నీ. అమ్మవారి ఆలయం వచ్చేసి ఇటు సైడ్ అయితే ఉంది. మనం అక్కడి నుంచి ఇటు అయితే వచ్చేసినాం. మనకు ఇక్కడ ఉన్న ఈ అమ్మవారికి అయితే చాలా ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ ఉన్నట్టు అమ్మవారు అయితే మనకు ఎక్కడైతే దర్శనం ఇవ్వరు, మొత్తం ఓన్లీ ఈ ప్రాంతంలో మాత్రమే దర్శనమిస్తారు. పల్లవరాజులు ఏంటంటే రాజధానిగా చేసుకొని ఈ ప్రాంతం నుంచి మిగతా ప్రాంతాలను అయితే పరిపాలించారు. ఆ టైంలోనే మీకు 1000లకు పైగా దేవాలయాలు అయితే ఇక్కడ నిర్మించారు. కాంచీపురం అంటేనే దేవతల గ్రామం. అయితే మనకు ముఖ్యంగా చాలా ఆలయాలు ధ్వంసమైనప్పటికీ ఇప్పటికీ 100కు పైగా ఆలయాలు అయితే ఈ ప్రాంతంలో అయితే ఉన్నాయి. కానీ అమ్మవారు మాత్రం ఈ ఒక్క ఆలయంలోనే మనకు దర్శనమిస్తారు. మరొక సైడ్ నుంచి మీకు ఆలయాన్ని అయితే చూపిస్తున్నాను చూడండి. ఆ లెఫ్ట్ సైడ్లో మనకు బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, అక్కడ కోనేరు అయితే ఉంటుంది. ఇక మనం దర్శనానికి వెళ్ళే మార్గం అయితే ఇక్కడ కనబడుతుంది చూడండి. ఇక ఇక్కడ నుంచి ఇలా లెఫ్ట్ సైడ్ నుంచి మనం దర్శనంకి అయితే వెళ్ళాలి. ఇక ఇక్కడ నుంచి మనం ఇంకా ముందుకైతే వెళ్దాం పదండి. ముందుకెళ్తే ఏమేమి ఉన్నాయో చూద్దాం వెళ్ళైతే. ఇప్పుడు మనం వచ్చేసి కోనేరు దగ్గర అయితే ఉన్నాము. మన ముందు వచ్చేసి అమ్మవారి ఆలయం ఉంది. ఎగ్జాక్ట్లీ బ్యాక్ సైడే మీకు ఈ కోనేరు అయితే దర్శనమిస్తుంది చూడండి. కోనేరులోకి ఏంటంటే మననైతే ఎవరిని దిగనివ్వట్లేదు. కొన్ని టైంలలో మాత్రమే ఈ కింది వరకు అయితే అలో చేస్తారట. పూర్వకాలంలో ఏంటంటే కంపల్సరీ ఇక్కడ ఉన్న కోనేరులో స్నానం ఆచరించాకే అమ్మవారిని అయితే దర్శనం అయితే చేసుకునేవారు. ఒకసారి చూడండి ఎలా ఉందో కోనేరు.
ఇక్కడ ఒక తులసి చెట్టు కూడా కనబడుతుంది చూడండి. మొత్తం ఏంటంటే 4 రాజగోపురాలతోని అద్భుతంగా ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. ఈ ఆలయ నిర్మాణంలో మాత్రం పల్లవరాజులు, చోళరాజులు, విజయనగర రాజులు అయితే ఎంతో కృషి చేశారు. వాళ్ళ నిర్మాణ శైలి మొత్తం మనకు ఈ రాజగోపురాల పైన అయితే చక్కగా కనబడుతుంది ఇప్పటికీ. ఇప్పుడు మనం మార్నింగ్ టైంలో చూసాం కదా, ఇక నైట్ టైంలో వచ్చేసి విద్యుత్ కాంతులతో మనకు అమ్మవారి ఆలయం అయితే ఈ విధంగా కనబడుతుంది. ఒకసారి చూడండి, చుట్టూ మనకు కోనేరు చుట్టూ కూడా మండపం కనబడుతుంది చూడండి. ఇక మార్నింగ్ టైంలో వచ్చేసి క్లియర్గా ఈ విధంగా అయితే మీకు కనబడుతుంది. రెండు విధాలుగా ఆలయ గోపురాలను, కోనేరును అయితే మీకు చూపించాను. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ నుంచి మళ్ళీ ముందుకైతే వెళ్తున్నాము. ముందుకు వెళ్తూ ఉంటే చూడండి ఆలయ నిర్మాణ శైలి ఇదంతా ఎంత చక్కగా కనబడుతుందో. మనకేంటంటే అక్కడ దర్శనం చేసుకొని అక్కడి నుంచి ఇక్కడికైతే రావాల్సి అయితే ఉంటుంది. మనకేంటంటే 18 శక్తిపీఠాలలో ఈ ఆలయం కూడా ఒక శక్తిపీఠంగా చెప్పుకోవచ్చు మనం. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఇంకా ఏమున్నాయో చూద్దాం. ఇక్కడ నుంచి ముందుకు వెళ్తూ ఉంటే మనకు లెఫ్ట్ సైడ్ చూడండి మరొక రాజగోపురం కూడా కనబడుతుంది. మనకేంటంటే ప్రధానమైన రాజగోపురం నుంచి మాత్రమే ఎంట్రీ ఎగ్జిట్ అయితే ఉంది. ఈ రాజగోపురం నుంచి అయితే ఇప్పుడైతే భక్తులను అలో చేయట్లేదు. మనకు ముఖ్యంగా తమిళనాడు ఆలయాలు ఏంటంటే మార్నింగ్ 6 to 12, evening 4 to 8 వరకు మాత్రమే ఓపెన్ ఉంటాయి. ఆ టైంలో మాత్రమే ఈ ఆలయాలను అయితే మనం దర్శనం చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఉన్న స్తంభాలపైన చూడండి విజయనగర నిర్మాణ శైలి అయితే చాలా చక్కగా అయితే మనకు కనబడుతుంది. మీకు ప్రతి ఒక్క నిర్మాణం పైన అద్భుతమైన దేవతామూర్తుల విగ్రహాలే మీకు దర్శనమిస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం మొత్తం చుట్టూ ఇలా తిరిగి ప్రధానమైన రాజగోపురం దగ్గరికి వెళ్తూ ఉంటే చూడండి ఎంత అద్భుతంగా కనబడుతుందో. ఒకసారి ఇక్కడి నుంచి కూడా చూడండి మీకు ఏ విధంగా కనబడుతుందో చూడండి. ఇప్పుడు నైట్ టైంలో కూడా మీకైతే క్లియర్గా చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు మనం చూసిన గోపురం ఇక్కడ ఒకసారి అయితే చూడండి, ఈ గోడల పైన చూడండి నిర్మాణ శైలి ఎలా కనబడుతుందో. చాలామంది దేవతామూర్తుల విగ్రహాలను ఎంత క్లియర్గా కనబడుతున్నాయి చూడండి. ఇప్పుడు మనం ప్రధానమైన రాజగోపురం దగ్గరికి అయితే మళ్ళీ చేరుకున్నాము. ఒకసారి ఈ రాజగోపురం ముందు ఉన్న చూడండి మీకు ధ్వజస్తంభం క్లియర్గా కనబడుతుంది చూడండి. మనం అక్కడి నుంచి దర్శనానికి వెళ్ళి మళ్ళీ ఇక్కడి నుంచి బయటకు అయితే రావాల్సి అయితే ఉంటుంది. మార్నింగ్ మీకు 6 o'clock ఇలా వెళ్ళిపోయారనుకో ఒక హాఫ్ అన్ అవర్ లోపే మీకు దర్శనం అయితే అయిపోతుంది. అదే 10, 12 ఆ టైంలో అయితే కొంచెం దర్శనానికి అయితే టైం పడుతుంది. ఇక్కడ రైట్ సైడ్లో వచ్చేసి మరొక చిన్న ఆలయం కూడా కనబడుతుంది, ఒకసారి చూడండి. ఇక నైట్ టైంలో వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. నేను వెళ్ళిన రోజు ఏంటంటే అమ్మవారిని అయితే అలంకరిస్తున్నారు చూడండి.
కంచి కామాక్షి అమ్మవారు అంటేనే అనుకున్న కోరికలు తీర్చే శక్తివంతమైన అమ్మవారిగా అయితే భక్తులు నమ్ముతారు. అందుకే ప్రతిరోజు మన తెలుగు రాష్ట్రాల నుంచి కూడా కొన్ని వందల సంఖ్యలో ఇక్కడ అమ్మవారిని అయితే దర్శనం అయితే చేసుకుంటారు. మనకేందంటే మన తెలుగు రాష్ట్రాలకు అతి దగ్గరలో ఈ ఆలయం అయితే ఉంటుంది. మనకు తమిళనాడు రాష్ట్రంలో అయితే కాంచీపురంలో ఈ ఆలయం అయితే దర్శనమిస్తుంది. వెళ్ళినప్పుడు మీరు కూడా తప్పకుండా అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. Thank you.